మీరు పుట్టిన నెల ప్రకారం మీకు ఉన్న స్పెషల్ టాలెంట్ ఏంటో తెలుసా? మీరు పుట్టిన నెల ప్రకారం కూడా మీలో స్పెషల్ టాలెంట్స్ ఉంటాయని మీకు తెలుసా? మరి మీరు పుట్టిన బర్త్ మంత్ ప్రకారం మీకు ఉన్న స్పెషల్ టాలెంట్స్ ఏంటో ఓసారి చూద్దాం. ప్రతి మనిషికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. కొందరు తమ టాలెంట్స్ ని గుర్తించి ముందుకు దూసుకుపోతుంటారు. కొందరు అయితే తమలో ఉన్న హిడెన్ టాలెంట్ ని గుర్తించలేరు. అయితే మీరు పుట్టిన నెల ప్రకారం కూడా మీలో స్పెషల్ టాలెంట్స్ ఉంటాయని మీకు తెలుసా? మరి మీరు పుట్టిన బర్త్ మంత్ ప్రకారం మీకు ఉన్న స్పెషల్ టాలెంట్స్ ఏంటో ఓసారి చూద్దాం. జనవరి. జనవరిలో పుట్టిన వారికి సహజంగానే నాయకత్వ లక్షణాలు ఉంటాయి. వీరిలో మార్గదర్శక లక్షణాలు స్పష్టంగా ఉంటాయి. వీరు ఎలాంటి అంశంపైన అయినా అనర్గళంగా మాట్లాడగలరు. వీరిలో సంకల్పం ఎక్కువ. అంటే సాధించాలి అనుకున్నది సాధించి తీరతారు. ఇక వీరు స్వతంత్రంగా ఉండటానికి ఇష్టపడతారు. ఫిబ్రవరి. ఫిబ్రవరిలో పుట్టిన వారికి అందమైన గొంతు ఉంటుంది. వారు పాట పాడినా మాట్లాడినా మధురంగా ఉంటుంది. ఇక వీరిలో రాజ లక్షణాలు ఉంటాయి. ఇక వీరు తమకు తెలియని విషయాలను తెలుసుకోవాలనే ఉత్సాహంతో ఉంటారు. అందరితోనూ దయతో ఉంటారు. మార్చి. మార్చి నెలలో పుట్టినవారు ఐడియాల పుట్ట. ఎవరు ఎలాంటి సమస్యలో ఉన్నా వీరు సూపర్ ఐడియాలు ఇవ్వగలరు. వీరిలో క్రియేటివిటీ చాలా ఎక్కువ. అందరినీ ఆలోచింపచేసే కంటెంట్ క్రియేట్ చేయగలరు. డబ్బు కూడా ఎక్కువగా సంపాదించగలరు. ఏప్రిల్. డిటర్మినేట్ అచీవర్స్. ఏప్రిల్లో జన్మించిన వ్యక్తులు బలమైన పని నీతి, స్థిరమైన సంకల్పం కలిగి ఉంటారు. అద్భుతమైన విజయాలు సాధించే పోటీ స్వభావాన్ని కలిగి ఉంటారు. మీ ఆశయాన్ని ఉపయోగించుకోండి. నిర్దిష్ట లక్ష్యాలను ఏర్పరచుకోండి. మీ దృఢత్వం మిమ్మల్ని విజయానికి తీసుకెళుతుంది. మే. The gifted communicators. మీరు మేలో జన్మించినట్లయితే అసాధారణమైన కమ్యూనికేషన్ సామర్థ్యాలు వీరిలో చాలా ఎక్కువ. ప్రజలను ఆకర్షించే పదాలతో ఒక మార్గాన్ని కలిగి ఉండండి. అవకాశాలను సృష్టించడానికి మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలను సద్వినియోగం చేసుకోండి. జూన్. బహుముఖ ఆలోచనాపరులు. జూన్లో జన్మించిన వ్యక్తులు విస్తృతమైన విద్యాపరమైన ఆసక్తులు, అంతులేని ఉత్సుకతను కలిగి ఉంటారు. వివిధ రంగాలలో రాణిస్తారు. కొత్త సవాళ్లను త్వరగా నేర్చుకుంటారు. కొత్త అవకాశాలను అన్వేషించండి. విచారణను స్వీకరించండి. మీ అనుకూలతను చూపడానికి అనుమతించండి. జూలై. The intuitive nurturers. జూలైలో జన్మించిన వారు ఇతరులను పోషించడంలో, శ్రద్ధ వహించడంలో ప్రత్యేకమైన ప్రతిభను కలిగి ఉంటారు. ఇతరుల కోసం ఎక్కువగా ఆలోచిస్తారు.
ప్రజలు సురక్షితంగా ఉండేలా చూసుకుంటారు. అందరినీ ప్రేమిస్తారు, ప్రేమను పంచుతారు. August, the charismatic leaders. August పుట్టినరోజులు కలిగిన వ్యక్తులు ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. విశ్వాసం, సహజ నాయకత్వ సామర్థ్యాలను కలిగి ఉండటం ఇతరులకు స్ఫూర్తినిస్తుంది. మీ నాయకత్వ నైపుణ్యాలను పెంపొందించుకోండి. ప్రపంచంపై శాశ్వత ప్రభావాన్ని చూపండి. సెప్టెంబర్, the meticulous analysts. సెప్టెంబర్లో పుట్టారా? విశ్లేషణాత్మక ఆలోచన, వివరాలపై పూర్తి శ్రద్ధ చూపించడం వీరిలో ఉన్న స్పెషల్ టాలెంట్. చేసే అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. విజయవంతం కావడానికి మీ విశ్లేషణాత్మక నైపుణ్యాలను ఉపయోగించుకోండి. అక్టోబర్, దౌత్య పీస్ మేకర్స్. అక్టోబర్లో జన్మించిన వ్యక్తులు దౌత్యం, వివాదాలను పరిష్కరించడంలో విపరీతమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. సామరస్యాన్ని పెంపొందించడానికి ఉమ్మడి మైదానాన్ని గుర్తించగల అద్భుతమైన మధ్యవర్తులు. నవంబర్, the intense visionaries. నవంబర్లో జన్మించిన వ్యక్తులు మంచి అభిరుచులు ఉంటాయి. అంతేకాకుండా తాము అనుకున్నది సాధించాలనే పట్టుదల ఉంటుంది. కలల పట్ల ఉద్వేగభరితమైన అంకితభావం, నిరంతర వైఖరి ద్వారా ప్రేరేపిస్తూ ఉంటారు. డిసెంబర్, సహజ సలహాదారులు. డిసెంబర్లో జన్మించిన వారు మంచి మార్గదర్శకులు అవుతారు. ఇతరులకు మార్గనిర్దేశం చేయడంలో ముందుంటారు. మీ అనుభవం, జ్ఞానం కారణంగా మీరు సహజ గురువులు అవుతారు. మీ ఉద్యోగాన్ని అంగీకరించండి, జ్ఞానాన్ని అందించండి. వారి లక్ష్యాలను సాధించడంలో ఇతరులకు సహాయం చేయండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.